కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. ఈరోజైతే చాలా కొంచెం మార్కెట్ బలహీనంగానే ఉంది. అంటే ఉదయాన్నే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు నుంచి తెచ్చిన, అమ్మడానికి తెచ్చిన గొర్రెలు వ్యాపారం జరిగాయండి. అయితే ఇక్కడ స్థానికంగా బక్రీద్ పండగ సందర్భంగా బక్రీద్ పండగ సందర్భంగా చాలామంది అర్లీగానే ఉదయాన్నే కొని వెళ్ళారు. చూడండి, కదిరి మార్కెట్ యార్డ్లో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనడానికి వస్తారు, అమ్మడానికి వస్తారు. ఏ రకంగా అమ్ముతున్నారు గొర్రెల మేకల సంత అండి. ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం జరుగుతుంది. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. అమ్మా అమ్మేస్తావా? మూడు పద్దెనిమిది వేలకు అమ్మేస్తావా? నో జత ఎంత? పదిహేడున్నర అండి. పదిహేడున్నర జత, జత పదిహేడున్నర. కొంచెం రాబా. జత పదిహేడున్నర, జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నర, జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నర, జత పదిహేడున్నర.
ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. లో ఎంత? పదమూడు వేల. ఒకటి ఒకటి పదమూడు వేలు అండి. ఒకటి పదమూడు వేలు, ఒకటి పదమూడు వేలు అండి. లో ఎంత రేటా? ధర ఎంత? జత ఎంత? పదమూడు వేల పన్ పదమూడు పదమూడు వేల రెండు వందలు అండి జత. పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల రెండు వందలు అండి. పదమూడు వేల రెండు వందలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేల రెండు వందలు. జత ఎంత? జత ఎంత? పద్దెనిమిది వేలు అండి జత. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు. ఇరవై రెండు వేల రూపాయలండి. ఇరవై రెండు వేల, ఇరవై రెండు వేలు అండి జత. జత ఇరవై రెండు వేలు, జత ఇరవై రెండు వేలు. ఇరవై మూడున్నర వెయ్యి జత, ఇరవై మూడున్నర వెయ్యి అండి. జత ఇరవై మూడున్నర వెయ్యి, జత ఇరవై మూడున్నర వెయ్యి, జత ఇరవై మూడున్నర వెయ్యి అండి. జత ఇరవై మూడున్నర వెయ్యి. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. జత ఎంత? పన్నెండు వేలు అండి జత. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేల, జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేల, జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. ఇరవై ఐదు వేల జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేల, జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేల, జత ఇరవై ఐదు వేల.
పన్నెండు వేల ఐదు వందల పన్నెండు వేల ఐదు వందలు అండి జత. జత అయితే పన్నెండు వేల ఐదు వందలు, జత పన్నెండు వేల ఐదు వందలు అండి. జత పన్నెండు వేల ఐదు వందలు, జత పన్నెండు వేల ఐదు వందలు, జత పన్నెండు వేల ఐదు వందలు. జత ఎంతబ్బా? ఇరవై వేలు అండి జత. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు, జత ఇరవై వేలు. షోగారి ఎంత మొత్తమా? మొత్తం కట్ట కట్ట లక్ష పదివేల. ఎంతబ్బా? పదహైదు వేలు, పదహారు వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు అంటున్నారండి. రకరకాలు ఉన్నాయి దీంట్లో, రకరకాలు ఉన్నాయి. జత ఎంతనా? చెప్పు చెప్పు. ఇరవై ఆరు వేలు అండి జత, అంతే కదా? ఇరవై ఆరు వేలు జత, జత ఇరవై ఆరు వేలు అండి. తీసండి. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేల రూపాయలు, జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. నువ్వు జత ఎంత చెప్పినా? నువ్వు జత ఎంత చెప్పినానా? పదహైదు వేలా? జత పదహైదు వేలు అండి. పదహైదు వేలకు రైతు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేల, జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు.